అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో దూరదృష్టితో ప్రతి ఒక్క, అంటే పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్త అలాగే వారి కుటుంబం గురించి ఆలోచించి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మరియు ప్రమాద బీమా ఈ రెండు కలిపి సభ్యత్వంతో ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో స్థాపించినటువంటి, మొదలుపెట్టినటువంటి క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జూలై 18వ తారీఖు నుంచి నిన్నటి వరకు చాలా దిగ్విజయంగా జరగడం జరిగింది. రాష్ట్రం వ్యాప్తంగా సుమారుగా 15 లక్షల మంది మనకి క్రియాశీలక సభ్యత్వం, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అనేది తీసుకోవడం జరిగింది. మన బొబ్బిలి నియోజకవర్గానికి సంబంధించి 4300 మంది క్రియాశీలక సభ్యులు ఈరోజు పార్టీలో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది చాలా ఆనందదాయకం. ఎందుకంటే గత సంవత్సరం 2500 మంది క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే ఈసారి 4300 మంది సభ్యత్వం తీసుకున్నారు. క్రియాశీలక సభ్యులుగా పార్టీలో కీలకంగా పనిచేసే వ్యక్తులుగా వీళ్ళందరూ ఉండబోతున్నారు. అంటే 4300 కుటుంబాలు ఈరోజు జనసేన పార్టీకి అండగా నిలబడుతున్నాయని చెప్పుకోవాలి. నిన్న రాత్రి నుంచి ఈరోజు ఇప్పటి వరకు కూడా సుమారు ఇంకొక 600-700 అప్లికేషన్లు మాకు రావడం జరిగింది. కానీ అప్లికేషన్ క్లోజ్ అయిపోవడం వల్ల మేము వాళ్ళ సభ్యత్వ నమోదు అనేది చేసుకోలేకపోయాం. అలాగే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఎంతమంది అయితే మాకు అప్రోచ్ అయ్యారో వాళ్ళందరూ కూడా సభ్యత్వాలు చేసుకోలేకపోయాం. అయినప్పటికీ కూడా ఇది చాలా మంచి సంఖ్య. ఈ 4300 కుటుంబాలకి జనసేన పార్టీ తప్పనిసరిగా అండగా నిలబడుతుంది. ఈ 4300 కుటుంబాలు కూడా నియోజకవర్గం మొత్తం మీద ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి మహిళకి అండగా నిలబడతామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ Bobbili నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పార్టీ మీద, మా నాయకత్వం మీద నమ్మకంతో ఈ క్రియాశీలక సభ్యత్వం ఎవరైతే తీసుకున్నారో ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి మేము చేరువగా ఉంటాం. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాం కాబట్టి ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా మన ప్రీతమ ఎమ్మెల్యే బేబీ నాయన గారి ద్వారాగా, అలాగే మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరితో కూడా మనకు కావాల్సినవన్నీ కూడా చేయించుకునే వెసులుబాటు ఉంది కాబట్టి తప్పనిసరిగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా జనసేన పార్టీ దృష్టిలోకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి మా క్రియాశీలక వాలంటీర్లు, అలాగే జనసేన పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో తప్పనిసరిగా జనసేన పార్టీ భావజాలాన్ని ప్రతి ఒక్క గ్రామంలో పరడివెళ్ళేలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.